ఈ రోజున ఈయన సాక్షి పత్రికలో రాసింది ఎట్లా ఉందంటేనండి, 1,72,72,000 మంది ఆడబిడ్డ కింద అమలు చేశారు. వాళ్ళందరికీ కూడా ఆడబిడ్డ నిధి ఇంకా అమలు చేయరా అనేసి ఆయన ఒక రాత రాశారు, ఒక రాంగ్గా. మేము ఎంతమంది ఉంటే డెఫినెట్గా దానికి ఒక నియమ నిబంధనలు అన్నీ కూడా పెడతారు. సీఎం గారు, కన్సర్న్ మంత్రులు కూడా అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతారు. దాని ప్రకారంగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా అవన్నీ మేము ఇచ్చిన హామీ తూచా తప్పకుండా అమలు చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈయన ఎలాగ ఉందంటే, ఈ రోజున పత్రికలో రాసినటువంటి ఆడబిడ్డ దాని గురించి ఎట్లా ఉందంటే, ఇప్పుడు జగన్ భార్య గారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు భారతీ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో మహిళా ఓటర్ కాబట్టి ఆవిడకి కూడా ఈ 1500 రూపాయలు వర్తించేలా ఉంది. ఈ రోజున ఈ సాక్షి పత్రికలో రాసినటువంటి తప్పుడు రాతలు ఏదైతే ఉందో దాన్ని గమనిస్తే భారతీ రెడ్డి గారికి కూడా మహిళా ఓటర్గా ఆవిడకి కూడా వర్తింప చేయండి అని రాసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఆలోచించండి, మీరు ఇంకా రియలైజ్ కాలేదు. ఎందుకంటే రియలైజ్ కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజలకి క్లియర్గా మొన్న కూడా ఇంకా అర్థమైంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు పరదాల చాటున మీరు ప్రజల దగ్గరికి వెళ్ళేవారు. మీరు దమ్ముగా ధైర్యంగా ఒక సీఎంగా ఎప్పుడు కూడా ప్రజలను కలుసుకోవటానికి వెళ్ళలేదు. మీరు ఎప్పుడు దొంగచాటుగా తెరలన్నీ కట్టేసి ఆ పోలీసుల బందోబస్తు వెళ్ళి కార్యక్రమం చేసుకొచ్చేసేవారు. సో అదే మీకు అలవాటు అయిపోయింది. అందుకోసమే ఈ రోజున ఇప్పుడు మాచర్లలో అక్కడ ప్రజల్ని దశాబ్దాల పాటు ఊచకోతల కోసం ఎంత భయభ్రాంతులు గురి చేస్తారు అక్కడ ఒక ఎమ్మెల్యే. ఆయన మొన్న ప్రజా తీర్పుని గౌరవించకుండా ఆయన అనుమానంతో ప్రజల యొక్క తీర్పుని అగౌరవపరుస్తూ మరి అక్కడ ఈవీఎంలు అవన్నీ కూడా బదలగొట్టినట్టు కూడా అక్కడ సీసీ కెమెరాల్లో అన్నీ కూడా రికార్డ్ అయి ఉంటే దాని రీత్యా ఈసీ ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ పని చట్టం తని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మీరు రియలైజ్ కాలేదంటానికి ఇంకా ఫస్ట్ ఫస్ట్ మీ సందర్శన కూడా జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శించుకెళ్ళి, అంటే ప్రజల తీర్పుని అగౌరవపరిచిన వ్యక్తిని పరామర్శించారు. అక్కడ ప్రజల్ని ఓచ కోత కోసినటువంటి వ్యక్తిని వెళ్ళి పరామర్శించారు. మీరు ప్రజలకి ఇబ్బంది కలిగించి నష్టాలు కలిగించినటువంటి వ్యక్తిని పరామర్శించారు. సో మీరండి, మీలాంటి వాళ్ళ అండి, మీరా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శించేది? ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోండి, మారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన గొప్ప అడ్మినిస్ట్రేటర్ అనేసి ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి గొప్ప పేరు.